Hello friends, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. అందరికీ నమస్కారం. ఒక మంచి Site అయితే కాకినాడ గాంధీనగర్లో అమ్మకానికి వచ్చింది. Site కరెక్ట్గా 100 గజాల సైటు, చాలా అంటే చాలా బాగుంటుంది. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ Site కానీ, అలాగే మీ పొలం కానీ ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడైనా మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు మీ ప్రాపర్టీ అనేసి అనుకుంటే మాత్రం సంప్రదించండి. ఏ ఇబ్బంది లేకుండా అమ్ముడుపోయే ప్రయత్నం మాత్రం చేద్దాము. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు, ఒక లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ వీడియోని, Site అయితే చాలా మంచిదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మంచి ఇల్లు కట్టుకోవచ్చు, ఈ 100 గజాల సైట్లో మంచి ఇల్లు కట్టుకోవచ్చండి. ఇప్పుడు వివరాలు నేను మీకు తెలియజేస్తానండి. ఈ Site వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ Site అండి. ఒక విషయం ఏంటంటే దీనికి మనకి వీధి పోటు ఒకటి తగులుతుందండి. వెస్ట్ నుంచి ఒక వీధి పోటు ఒకటి తగులుతుంది. ఆ వీధి పోటు తగలకుండా మిగిలిన సైటు, వీధి పోటు తగలకుండా ఉన్న Site అయితే 100 గజాలు వస్తుందండి. ఆ 100 గజాల Site అయితే అమ్మకానికి పెట్టారండి. ఆ Site నిజంగా చాలా బాగుంటుందండి. మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్, రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు అండి. ఇది డైరెక్ట్గా మీకు ఏ ఇబ్బంది లేకుండా రికార్డు పరంగా కూడా అంతా చాలా బాగుందండి. ఇది చూడాలి అనుకునే వాళ్ళు, గాంధీనగర్లో ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి వెంటనే సంప్రదించండి. మంచి క్లాస్ ఏరియాలో అయితే Site ఉందండి. వీధి పోటు తగిలే సైటు డైరెక్ట్ ఓనర్ గారు ఉంచుకుంటారండి. వీధి పోటు తగలకుండా ఒక 100 గజాల Site ఉందండి. ఆ 100 గజాల Site మాత్రం అమ్ముతున్నారు కాబట్టి వెంటనే సంప్రదించండి. ఈ Site మీరు కొనుక్కోవాలి అనేసి అంటే ఒకసారి రండి, చూడండి. చూస్తే మాత్రం మీకు అక్కడ ఉన్న పరిస్థితులన్నీ అర్థమవుతాయండి. దయచేసి సంప్రదించండి. Thank you for watching Guru YouTube TV. ఈ వీడియో ఇప్పటి వరకు ఓపికతో చూసినందుకు thank you so much అండి. ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. గాంధీనగర్లో మంచి Site దొరికింది అనేసి హ్యాపీగా ఫీల్ అవుతారండి. Thank you for watching. Thank you so much. Thank you.